Kandiboina, counselling psychologist, Ammavodi psychological counselling centre, Kakinada. ఈరోజు మనము మాట్లాడుకునే విషయం ఏంటంటే, టీనేజ్లో తల్లిదండ్రుల సంరక్షణలో పిల్లలు ఉండాలి అనే అంశంపై మనము మాట్లాడుకుంటున్నాము. యాక్చువల్గా టీనేజ్ అనేది చాలా క్రూషియల్ టైం. ఈ టైంలో పేరెంట్స్ చాలా బాధ్యతగా వాళ్ళతో వ్యవహరించాలి. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి దాటి కాలేజీకి వెళ్ళే స్టేజ్లో ఉంటారు. చాలా సందిగ్ధంగా ఉంటారు వాళ్ళు. పిల్లవాడినా పెద్దవాడినా నేను అనే సందిగ్ధం. కారణం ఏంటంటే బాడీలో చేంజెస్ వస్తాయి, నెట్వర్క్ పెరుగుతుంది, పరిచయాలు పెరుగుతాయి. రెండోది ఇండిపెండెన్స్ కోరుకుంటారు వాళ్ళు. మనం పేరెంట్స్ ఏం చేస్తామంటే పోలీసింగ్ చేస్తాం వాళ్ళ మీద. అంటే ఒక పోలీసు ఒక దొంగని ఎలాగైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటారో ఆ విధంగా వాళ్ళని టైం టు టైం కూడా పోలీసింగ్ చేసి కొన్ని రూల్స్ డిజైన్ చేస్తూ ఉంటాం. దాంతో వాళ్ళు ఏం చేస్తారంటే మనకి కొంచెం దూరం అవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో కనుక పేరెంట్స్ వాళ్ళని చాలా దగ్గరగా మనము తీసుకుని, దగ్గరగా అంటే ఫిజికల్గా కాదు, మానసికంగా వాళ్ళకి చాలా దగ్గరగా మనము ఉండేలాగా ప్రయత్నం చేయాలి. ప్రధానంగా కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే పేరెంట్స్కి టీనేజర్స్కి మధ్యలో ప్రధాన కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా గ్యాప్ అనేది మనకి ఏర్పడుతుంది. అందుకనే వాళ్ళతోటి మనము ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది ఉంటున్నది ప్రధాన కారణం. రెండోది డిఫరెంట్ ఎక్స్పెక్టేషన్స్. పేరెంట్స్ మనం ఏం చేస్తామంటే వాళ్ళ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం. ఏదైనా ఎడ్యుకేషన్లో కానీ, వాళ్ళ బిహేవియర్లో కానీ, వాళ్ళ మాటల్లో కానీ, వాళ్ళు చేసే పనుల్లో కానీ వాళ్ళ మీద మనము ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వాళ్ళకి చెప్తాం మనం, నువ్వు ఇలాగ ఇదవ్వాలి, ఇదవ్వాలి, డాక్టరా, ఇంజనీరా, లేకపోతే సొసైటీలో ఇలా ఉండాలా, లేకపోతే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంత జీతం సంపాదించాలా, ఇలాగనేది మనం ముందే వాళ్ళకి హైలీ ఎక్స్పెక్టేషన్స్ మనం హోప్ చేసేసుకుంటాం. దాంతో వాళ్ళు ఏమవుతారంటే స్ట్రగుల్కి గురవుతారు. అయ్యో మా నాన్నగారు మా అమ్మగారు ఇలాగ ఇలా చేస్తున్నారు, ఇలాగ అంటున్నారు. లేదా మన యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తాం, ఒరే నా పరిస్థితి బాగోలేదు, నేను ఇలా చేశాను, నువ్వు ఇలా చెయ్యాలి, నీ పరిస్థితి ఇలాగ ఉండకూడదు అనేది మనం ఏం చేస్తామంటే మన పాస్ట్ ఎక్స్పీరియన్స్ వాళ్ళతో మనం షేర్ చేసుకోవడానికి మన యొక్క బ్యాడ్ థింగ్స్ని వాళ్ళని పోల్చుకుంటూ ఉంటాం. దాంతో వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యి బాబు మా నాన్నగారు నా మీద ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, నేను ఎలాగైనా సరే ఇది చేయాలి అది చేయాలి అనేది మనం చూస్తుంటాం. అసలు వాడు యొక్క వీక్నెసెస్ ఏంటి, వాడి స్ట్రెంగ్త్స్ ఏంటి, వాడి బలాలు బలహీనతలు ఏంటి, వాడు దేంట్లో ఇష్టము, ఎలా వెళ్దాం అనుకుంటున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు అనేది మనము చేయకుండా మన యొక్క ఉద్దేశాన్ని, మన యొక్క ఇష్టాన్ని వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తాం. దాంతో ఏమవుతుందంటే వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఏర్పడటం జరుగుతుంది. రెండోది, ఎప్పుడైతే వీళ్ళకి 14 సంవత్సరాలు 15 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇండిపెండెన్సీని కోరుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇండిపెండెన్సీని కోరుకుంటుంటారు. దానివల్ల ఏమవుతుందంటే మనమేమో వాళ్ళని కట్టడి చేయాలని చూస్తూ ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటారు. రెండోది, ఏ విషయమైనా కానీ మనం మాట్లాడుతుంటే ఆర్గ్యూయింగ్, వాళ్ళతో మనము లేదా మనతోటి వాళ్ళు ఆర్గ్యూయింగ్ చేస్తూ ఉంటారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చేసిన మనం చేసిన మొదట్లోనే దాన్ని కట్ చేయాలి. ఎందుకంటే మన యొక్క ఎమోషన్స్ పెరిగిపోతాయి, వాడి ఎమోషన్స్ పెరిగిపోతూ ఉంటాయి, లేదా ఆమె ఎమోషన్స్. అందుకని ఏం చేయాలంటే ఆర్గ్యూ కంటే దానికంటే ముందు డిస్కషన్, చర్చించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది, వాళ్ళకి అర్థమయ్యే భాషలో మనము చెప్పడానికి ప్రయత్నించాలి, లేదా వాళ్ళ నుంచి ఎక్కువ మనం వినటానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు, మొత్తం వాళ్ళు ఏమైతే చెప్తున్నారో దాని అంతటిని కూడా మనము ఫస్ట్ వినటం అనేది లిజనింగ్ స్కిల్ అనేది మనకి ఉండాలి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనే ఉండదు ఈ వయసులో. కాబట్టి వాళ్ళకి మాట్లాడటానికి ఎక్కువ అవకాశం ఇవ్వాలి. వాళ్ళు అసలు ఏం చెప్తున్నారు అనే దానికి మనము వినాలి ఫస్ట్. ప్రతిదీ విన్న తర్వాత వాళ్ళలోంచి వాళ్ళు చెప్పిన దగ్గర నుంచి తీసుకుని, ఓకే ఈ విషయం ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని పాజిటివ్స్ నెగిటివ్స్ అనేది వాళ్ళకి మనము తెలియచేయాలి. దాని ద్వారా ఏం చెయ్యాలి అనేది నువ్వే నిర్ణయం తీసుకో. ఇప్పుడు ఇలా చేయటం వల్ల ఇలా జరుగుతుంది, ఇది చేయటం వల్ల ఇలా జరుగుతుంది, లేదా ఇది చెయ్యాలంటే ఇటువంటి క్వాలిటీస్ ఉండాలి, లేకపోతే ఇది చెయ్యాలంటే ఇటువంటి ఏర్పాట్లు మనం చేసుకోవాలి అనేది వాళ్ళతోటి మనం డిస్కస్ చేయాలి. వాడు ఏమైతే చెప్తున్నాడో దాన్ని పూర్తిగా వినటానికి మనము ప్రయత్నం చేయాలి. అంతే తప్ప నీకేమీ తెలియదు, నువ్వు చిన్నపిల్లోడువు, నీకు ఇంకా నాలెడ్జ్ రాలేదు అనేది కొట్టి పడేసే ప్రయత్నాలు మనం చేస్తే కనుక వాళ్ళ యొక్క ఇగో హర్ట్ అవుతుంది. ఎందుకంటే బయట వాళ్ళు ఎలాగా వాళ్ళ మాట వినరు, వాళ్ళు ఇటువంటి మాటలే మాట్లాడతారు. కనీసం మన ఫ్యామిలీ మనమైనా సరే, గుడ్ నువ్వు చెప్పింది చాలా బాగుంది, దీన్ని ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అనేది ఆర్గ్యూయింగ్ అనే ఒక కాన్సెప్ట్ అక్కడ ఎట్టి పరిస్థితులు మనము తీసుకురాకూడదు. మాట్లాడుకుందాం, చెప్పు ఏంటి నీ ఉద్దేశం, ఎన్నిసార్లు అయినా చెప్పనివ్వండి, దాని నుంచి మాత్రమే మనము డోసు డోంట్స్ అనేది మనం గ్రహించాలి. రెండోది డిమాండింగ్ పర్ఫెక్షన్. పలానా విషయంలో పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేసి మనము డిమాండింగ్ చేస్తూ ఉంటాం పేరెంట్స్. నువ్వు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఇలాంటి కటింగ్ చేయించుకోవాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలని.
కొంచెం కొంచెంగా వాళ్ళలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి తప్ప, ఒకేసారి నువ్వు ఇలాగుండాలి, అలాగుండాలి అనేది ఎప్పుడైతే మనం డిమాండ్ చేసామో వాళ్ళకి ఎవరికైనా కానీ టీనేజ్లో ఉన్న వాళ్ళకి మనము ఇది చెయ్యి, నేను కర్ర పట్టుకొని చెప్తున్నాను, నువ్వు ఇలాగే చెయ్యాలి అని చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. కాబట్టి డిమాండింగ్ అనేది ఉండకూడదు. ఇలాగుంటే బాగోదు, ఇటువంటి బట్టలు వేసుకుంటే బాగోదు, పెద్దవాళ్ళతో ఇలా మాట్లాడితే బాగుండదు, ఇలా అర్థం చేసుకుంటారు వాళ్ళు, ఇలా ప్రయత్నించి చూడు అనేది మనం వాళ్ళకి చెప్పాలి. రెండోది, ఎక్కువగా పిల్లలు ఈ వయసులో అబద్ధాలు ఆడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకని ప్రతి పాపం వాళ్ళు ఎప్పుడైనా నిజం చెప్పినా కానీ, ఎందుకంటే ఇంతకు ముందు 2, 3 అబద్ధాలు చెప్పేటప్పుడు మనం ఏం చేస్తామంటే, నువ్వు అబద్ధాల కోరు, నువ్వు ప్రతిదీ అబద్ధం చెప్తావు, నిజమా, మీ ఫ్రెండ్కి ఫోన్ చేయనా, వాళ్ళని అడగనా, మీ టీచర్ని అడగనా అనేది మనము వాళ్ళని ఏం చేస్తామంటే కోర్టులో ఒక ఖైదీని నిలబెట్టి మాట్లాడినట్టు మాట్లాడతాం. అలా కాకుండా ఓకే, నువ్వు చెప్పింది కరెక్టే, నేను నమ్ముతున్నాను, ఇంకే విధమైన వద్దు, దేవుడి మీద ఒట్టు, నీ మీద ఒట్టు, లేదా వాళ్ళ మీద చెప్పు, నిజంగా చెప్తున్నావా అనేది ఇటువంటి ఒక ఖైదీని కోర్టులో అడుగుతున్న, ఒక దోషిని అడుగుతున్న విధంగా మనం అడగకూడదు. వాళ్ళకి అలాంటి అబద్ధాలు ఆడే ఛాన్స్ ఎవరు ఇచ్చామంటే మనమే ఇచ్చాం. కారణం ఏంటంటే, ఏదైనా అబద్ధం చెప్తే నేను చంపేస్తాను, కొట్టేస్తాను, లేదా అలా చేస్తాను అని మనం ముందే వాళ్ళని భయపెట్టడం, చెప్పడానికి వాళ్ళకి ధైర్యం అనేది సరిపోదు. కాబట్టి నువ్వు ఏదైనా చెయ్యి, ఎలాగైనా ఉండు, కానీ నాతో షేర్ చేసుకో, నాకు చెప్పు, నేనేమి అనను నిన్ను. అలా ఎప్పుడైనా ఏదైనా అన్నప్పుడు కూడా మనం సీరియస్ అవ్వటం కానీ, నువ్వు ఈ భూమి మీద ఎవడో చేయలేని తప్పు చేసేసావని కానీ, ఇటువంటి తప్పు మాటలు మనము మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళు తెలియక, అవగాహన లేక వాళ్ళ పనులు చేయటం, లేదా పీర్ ప్రెషర్ తోటి, తోటి స్నేహితులతోటి. ఎందుకంటే మనతోటి వాళ్ళు స్పేర్ చేసే టైం కంటే వాళ్ళ స్నేహితులతోటి ఎక్కువ టైం వాళ్ళు స్పేర్ చేస్తారు. దానికి కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది. రెండోది, ఇప్పుడు దాకా స్కూల్ స్టేజ్లో ఏంటంటే వాళ్ళు చిన్న ప్రపంచం. స్కూల్ స్టేజ్ బయటికి వెళ్ళేటప్పటికి ఏమవుతుంది, గ్రామం తీసుకున్నామంటే ఓ 10 గ్రామాల నుంచి ఫ్రెండ్స్ వస్తారు. అదే సిటీ తీసుకున్నామంటే బాగా బ్రాడ్గా వేరే వేరే ప్రాంతాల నుంచి ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళకి ఎటువంటి ఫ్రెండ్స్ వస్తున్నారు, ఎటువంటి పరిచయాలు అవుతున్నాయి, వాళ్ళకి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా వాళ్ళని మౌల్డ్ చేసుకుని వాళ్ళ స్నేహాలు ఎలా ఉన్నాయి, ఎటువంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, అసలే వీడు ఎలా ఉండాలి లేకపోతే ఈమె ఎలా ఉండాలి అనేది మనం వాళ్ళతో మనం చేయాలి. అందుకనే వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు అంటే మనం ఫస్ట్ చేయవలసింది ఏంటంటే క్షమించడం.
అబద్ధం ఆడారంటే వాళ్ళు నిజంగా చెప్పే విధంగా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ఏ పని చేసినా సరే నువ్వు నాకు చెప్పు, పర్వాలేదు, మనం మాట్లాడదాం. అదేమి సెల్ఫ్ గోల్ చెరపలేనిది కాదు, సరి చేసుకోలేనిది కూడా కాదు. కాబట్టి అబద్ధం ఆడే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వద్దు. అటువంటి అబద్ధం ఎప్పుడైనా ఆడితే కనుక అనవసరంగా వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం కానీ చేయకూడదు. దాని యొక్క పరిణామాలను మాత్రమే వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ఈ భూమి మీద ఉన్నది ఎవరైనా ఉన్నారు అంటే ఏదైనా ఆపద సహాయం చేయవలసినప్పుడు కానీ చేయవలసిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు లేదా సంరక్షకులు, వాళ్ళని ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళే. కాబట్టి వాళ్ళకి మనకి బౌండింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనే గ్యాప్ రానివ్వకూడదు. వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎట్టి పరిస్థితి నువ్వు అబద్ధం పాడే ఛాన్స్ అయితే నువ్వు తీసుకోవద్దు. ఏదైనా పర్వాలేదు, నాతో షేర్ చేసుకో, లేకపోతే నాతో చేసుకోవడం కన్నా అయితే అమ్మతో షేర్ చేసుకో, చెల్లితో షేర్ చేసుకో, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోని పక్క వాళ్ళతో కానీ ఫ్రెండ్స్తో కానీ నీ సమస్యని ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేసుకోవద్దని కాన్ఫిడెన్స్ని, అభయాన్ని వాళ్ళకి మనము అందచేయాలి. రెండోది, కొన్ని రూల్స్ డిజైన్ చేస్తాం మనం. నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేసి మనం కొన్ని సెట్టింగ్స్, రూల్స్ని సెట్ చేస్తాం. కాదు, ఎలా ఉంటే బాగుంటుంది పిల్లలకి మనం ముందే చెప్పాలి. రెండు రకాల సొసైటీలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ట్రెండ్ సెట్ చేసేవాళ్ళు, ట్రెండ్ ఫాలో అయ్యేవాళ్ళు. ట్రెండ్ సెట్ చేసే వాళ్ళ కింద ఉందామా, ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళ ఉందామా? ట్రెండ్ ఫాలో అవడం అంటే ఒకరు చేసింది మనము ఫాలో అవుతూ ఉంటాము. కాదు, నన్ను చూసి ఇంకొకరు ఫాలో అవ్వాలి, మనల్ని చూసి ఇంకొకరు ఆచరించాలి. ఆ విధంగా మనం ఉండాలి అనే విధంగా వాళ్ళని మనము గైడ్ చేయడానికి ప్రధానంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పేరెంట్స్ కానీ టీనేజర్స్తో కానీ మనం చేసే విధానమే ప్రధాన భూమిక పోషిస్తారు. మీరు అసలు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి వీళ్ళతోటి, ఇలాంటి అబద్ధాలు ఆడే లక్షణాలు కానీ, లేకపోతే ఇలాంటి లక్షణాలు ఆర్గ్యూయింగ్ చేసేది కానీ, కోపం కానీ, ఏ పని చేసినా లేజీగా చేయడానికి కానీ కారణాలు ఏంటి అసలు అని ప్రధానంగా చూసుకుంటే హార్మోన్ చేంజెస్. ఏ సొసైటీలో ఈ భూమి మీద పుట్టిన ఏ టీనేజర్కైనా ఈ లక్షణాలు అనేది కామన్. ప్రత్యేకంగా నా బిడ్డకే వస్తున్నాయి, వీడికి మాత్రమే వస్తున్నాయి, వాళ్ళ బిడ్డ చాలా బాగున్నాడు, ఇంకో పిల్లడు చాలా బాగున్నాడు అనేది ఛాన్సే లేదు. 10 మార్కులు ఉంటే నా బిడ్డకి 2 మార్కులు ఉంటే వాళ్ళ బిడ్డకి ఇంకో మార్కులు ఉన్నాయి, నాకున్నాయి వాడికి లేవు అంతే. దాన్ని చూసి మనం ఏమనుకుంటున్నామంటే నా పిల్లోడు ఎప్పుడు చూసినా అరుస్తుంటాడు, ఆర్గ్యూయింగ్ చేస్తాడు, చెప్పిన మాట వినడు అని మనం అనుకుంటా ఉంటే వాడికి ఇంకో రెండు లక్షణాలు ఏమి ఉండొచ్చు, ఇవి లేవు, ఆర్గ్యూయింగ్ చేయడు. కాబట్టి వాడికి ఏమీ లేవు, నా బిడ్డకు మాత్రమే ఈ లక్షణాలు ఉన్నాయని మాత్రం ఎట్టి పరిస్థితులు అనుకోకూడదు. కారణం ఏంటంటే ఈ టీనేజర్స్లో ప్రధానంగా ఈ లక్షణాలు బయటకు రావడానికి, వీళ్ళిద్దరు పేరెంట్స్కి పిల్లలకి మార్పులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే హార్మోన్ చేంజెస్. ఈ హార్మోన్ చేంజెస్ ద్వారా ఆటోమేటిక్గా ఈ లక్షణాలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి. అయితే ఇటువంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి అనేది కూడా రెమెడీ ఉంది. దీన్ని మనం ఏ విధంగా ఫాలో అవ్వాలనేది కూడా ఉంది. రెండోది, హార్మోన్ చేంజెస్ కాకుండా రెండో ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే పీర్ ప్రెజర్. పీర్ ప్రెజర్ అంటే తోటి స్నేహితుల యొక్క ప్రభావం. వీళ్ళు ఎవరితోటైతే స్నేహం చేస్తున్నారో, ఎవరితోటైతే కలిసి తిరుగుతున్నారో వాళ్ళ యొక్క ప్రభావము సుమారు 70 నుంచి 80% అనేది వీళ్ళ మీద ఉంటుంది. కాబట్టి పీర్ ప్రెజర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఎంత గైడ్ చేసి వాళ్ళని బయటకు పంపించినా మళ్ళీ వాడు బయటికి వెళ్ళిన వెంటనే వాడి ఫ్రెండ్ ఏమైతే చెప్పాడో, వాడు ఎలాగైతే ఫాలో అవుతున్నాడో, వాడు ఎలాగైతే బిహేవ్ చేస్తున్నాడో వీడు కూడా వాటిని ఫాలో అయ్యే అవకాశాలు 90% ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో కూడా వీళ్ళు మనతో ఎక్కువ కనెక్ట్ అవ్వకపోవడానికి ప్రాబ్లం. మూడో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి ఇండివిజువాలిటీని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు స్వతంత్రం కావాలి, నాకు ఫ్రీడమ్ కావాలి, దాన్ని వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ మూడు లక్షణాలు వాళ్ళలో ఉండటం వల్ల మనకి నేను చెప్పిన ఈ ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళతో మనకి ఎరేజ్ అవుతున్నాయి. కాబట్టి మనం వీళ్ళతో మనం ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఎలా మౌల్డ్ చేసుకోవాలి అనేది ప్రధానంగా మనము చూసుకుని వీళ్ళని ఈ గ్యాప్ అనేది మనం ఎట్టి పరిస్థితుల వరకు రాకుండా చూసుకోవాలి. ప్రధానంగా ఇప్పుడు 10th pass అయ్యారు లేదా ఫెయిల్ అయ్యారు, లేదా ఇంటర్ పాస్ అయ్యారు, ఇంటర్ ఫెయిల్ అయ్యారు, ఇటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళతోటి మనము డే 1 నుంచే వారి యొక్క లైఫ్ స్టైల్ని ఏ విధంగా వాళ్ళు మార్చుకోవాలనే దాని మీద ప్రధాన పోషణ అనేది మనం చేయాలి. దాంట్లో ప్రధానమైనది మన ఇంటి నుంచి మాత్రమే మనం స్టార్ట్ చేయాలి. ఎక్కడైనా వీళ్ళని ఒక సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేద్దాం, పలానా దాంట్లో జాయిన్ చేద్దాం, ఆటోమేటిక్గా వీడు బయటకు వచ్చేటప్పటికి స్వామి వివేకానంద అయిపోతాడు, అబ్దుల్ కలాం అయిపోతాడు అని మనం ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే ఒక కుమ్మరి తన యొక్క చేతులతో ఎలాగైతే ఒక కుండను కానీ ఒక గిన్నె కానీ తయారు చేస్తాడో అదేవిధంగా ఈ బిడ్డని మనము మన ఇంట్లో మాత్రమే తయారు చేసుకోవాలి. బయట ఎవ్వరూ కూడా తయారు చేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మార్గాన్ని మాత్రమే చూపిస్తారు, ఎలా వెళ్ళాలి అనేది. ఆ మార్గంలో వెళ్ళటానికి కావలసిన బలాల్ని, వాడికి కావలసిన శక్తిని ఇచ్చేది ఎవరు అంటే పేరెంట్స్, కుటుంబం. వాటి ద్వారా మాత్రమే వాడు బయటకు వెళ్ళటానికి అనేది ప్రధాన భూమిక పోషిస్తాడు. కాబట్టి మనము ఈ 10th pass అయ్యి లేదా ఇంటర్ పాస్ అయ్యి లేదా బీటెక్ చదువుతున్న పిల్లలకి మనము చేయవలసింది మన ఇంటి నుంచి మాత్రమే మొదలు పెట్టాలి. అవి ఏంటంటే కొన్ని వాల్యూస్ని, కొన్ని అలవాట్లని, మనం ఇంటి నుంచే మొదలు పెట్టాలి. దీంట్లో ప్రధానంగా మనం దీంట్లో రెండు రేపు మాట్లాడుకుంటాం. గోల్ ఎలా సెట్ చేసుకోవాలి, అసలు గోల్ ఎందుకు తీసుకోవాలి, 2 టైం మేనేజ్మెంట్. ఈ రెండు అంశాల గురించి రేపు మాట్లాడుకుంటాం. దీంట్లోనే వాళ్ళు ఈ ఆత్మహత్యల నుంచి బయటపడటానికి కానీ, లేదా వీళ్ళ బిహేవియర్ చేంజ్ మార్చుకోవడానికి, వాళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకోవడానికి కానీ కొన్ని రెమెడీస్ని మనం అక్కడ నేర్చుకుంటాం. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూసుకుంటే చిన్న చిన్న మాటలకి వాళ్ళకి ఊరికే కోపం వస్తుంది. ఎక్కువసేపు నువ్వు ఫోన్ చూడొద్దు అన్నందుకు ఈ రోజుని పేపర్ చూస్తే ముగ్గురు అమ్మాయిలు 18 సంవత్సరాల లోపు పిల్లలు సూసైడ్ చేసుకున్నారు. ఎందుకు అంతసేపు ఫోన్ మాట్లాడుతున్నావు, ఎందుకు అంతసేపు ఫోన్ చూస్తున్నావు అన్నందుకు. నిజంగా అలాగే అన్నారా? వీళ్ళు ఏమన్నారు? ఫోన్ ఎక్కువ చూస్తుంటేనే ఆత్మహత్య చేసుకున్నారు అన్నందుకే ఆత్మహత్య చేసుకున్నారా, లేదా ఏ విధంగా అన్నాం మనం? అది ప్రధాన భూమిక. మనం అక్కడ కనపడదు. వాళ్ళు ఏ విధంగా మనము నువ్వు ఫోన్ చూస్తున్నావు అనే మాటకి చాలా రకాలుగా అనొచ్చు. వాళ్ళ మనసు నొప్పించే విధంగా, ఆత్మహత్య చేసుకునే విధంగా కూడా మనము అనొచ్చు. అందుకనే ప్రధానమైంది ఏంటి అంటే కమ్యూనికేషన్లో మాట. మాట అనేది చాలా విలువైంది. ఆ మాట మాట్లాడేటప్పుడు మాట్లాడే విధానము చాలా ఇంపార్టెంట్. మనం పేరెంట్స్ చాలా భయం వస్తుంది కదని అరుస్తూ చెప్తాం వాళ్ళకి. ఎప్పుడైతే అరిసామో వాళ్ళలో ఇంకా ఇది సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అంటాడు, నా చుట్టూ వైఫై తిరిగేస్తుంది అని చెప్పేసి. అలాగే వాళ్ళలో కూడా కోపం అనేది ఎప్పుడైతే పేరెంట్స్ మనం అరిసామో ఇమ్మీడియట్గా వాడికి విపరీతమైన కోపం అనేది వచ్చేస్తుంది. ఆ టైంలో వాడు తీసుకునే నిర్ణయాలు లేదా ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె కంట్రోల్లో ఉండవు. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలి. ఎవరితో అంటే టీనేజర్స్ తోటి. పెద్దవాళ్ళతో మాట్లాడామంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఓకే ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఇతని మనిషి ఇంతే అని. కానీ పిల్లలు వాళ్ళు అలాగే అర్థం చేసుకోరు. నిజంగా ఈ పేరెంట్స్ చెప్పేది, తిట్టేది ఎవరి కోసం? వాళ్ళ కోసం. నువ్వు అలా వద్దు, ఫోన్ మాట్లాడొద్దు, అంతసేపు ఫోన్ వాట్సాప్ చూడొద్దు అని చెప్పేసి వాళ్ళ కోసమే చెప్తాం. కానీ మనం అనుకుంటున్నాం వాళ్ళ కోసమే చెప్తున్నామని, కానీ వాళ్ళు అలా అనుకోడు. కాబట్టి చెప్పే విధానమే చాలా ఇంపార్టెంట్. ఆ ఫోన్ అంతసేపు వాడు వాడటానికి గల కారణం ఏంటి, ఆ ఫోన్ అంతసేపు మాట్లాడటానికి కారణం ఏంటి, వాడికి చేసిన అలవాట్లు ఏంటి, మన ఇంట్లో వాడికి ఉన్న అలవాట్లు ఏంటి. ఓకే, అందుకని మన ఇంటి నుంచే మనము ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని వాడికి అలవాటు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు 10th అయిన వెంటనే అయ్యింది అంటేనే వాడు బయట ప్రపంచంలోకి వెళ్తున్నట్టు.
ఈ బయట ప్రపంచంలో ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఈ పొడి ప్రపంచంలో ఒక టీనేజ్ లేకపోతే ఒక యూత్ అతను సక్సెస్ఫుల్గా చదివి ఏదైనా సాధించాలంటే చాలా బ్యారియర్స్ని ఎదుర్కోవాలి. పూర్వకాలానికి ఇప్పటికి అదే తేడా. పూర్వకాలం వయసులో ఉన్న వాళ్ళకి కానీ టీనేజర్స్ కానీ ఇన్ని లేవు. ఇప్పుడు కనుక చూసుకుంటే చాలా కష్టపడాలి వాళ్ళు. అటువంటి వాళ్ళకి మనము చాలా మోరల్ వాల్యూస్ని అందించాలి. అది ఎక్కడి నుంచి అంటే కుటుంబం నుంచే. పూర్వకాలం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ఏ ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు అన్నీ కూడా వ్యష్టి కుటుంబాలు. నేను, నా భార్య, నా పిల్లోడు, నా కొడుకు, నా కూతురు, అంతే. ఇంకెవ్వరితోటి ఏ విధమైన రిలేషన్స్ లేవు. ఏదైనా సమస్య వచ్చిందంటే ఎవరికి చెప్పుకోవాలంటే చెప్తే వాళ్ళ నాన్నకి చెప్పుకోవాలి, లేదా వాళ్ళ అమ్మకి చెప్పుకోవాలి. మామయ్యతో చెప్తాను, చిన్నమ్మతో చెప్తాను, చిన్నాన్నతో చెప్తాను, తాతయ్యతో చెప్తాను, ఇవేమీ లేవు. వాడికి ఉన్నది ఏకైక ఆధారము ఎవరు అంటే తల్లిదండ్రులు లేదా వాళ్ళని చూసే సంరక్షకులు. ఓకే, ఇటువంటి సందర్భాల్లో వాళ్ళతోటి మనము చాలా జాగ్రత్తగా డీల్ చేసి వాళ్ళతోటి మనము సక్రమమైన మార్గంలో వెళ్ళే విధంగా తీసుకెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ హార్మోన్ చేంజెస్ వల్ల వాళ్ళలో వచ్చే చేంజెస్ వల్ల, బాడీలో వచ్చే చేంజెస్ వల్ల వాళ్ళు ఒక హీరోయిజాన్ని కోరుకుంటూ ఉంటారు. లేదా నేను పెద్దవాడిని అయ్యాను, ఎందుకంటే వాయిస్లో తేడా వస్తుంది మాట విధానంలో, అప్పుడు దాకా చిన్నపిల్లవాళ్ళగా ఉన్నాయి మాత్రం తేడా వస్తుంది. లేదా బయట వాళ్ళే చుట్టుపక్కల వాళ్ళు ఎవరే చాలా పెద్దోడు అయిపోయారా, చాలా పెద్ద అయిపోయారా, పెళ్ళిడు వచ్చేసిందిరా నీకు, ఇలాంటి డైలాగులు వేస్తూ ఉంటారు. అది వెంటనే వాళ్ళని క్యాచ్ చేస్తారు. ఓ నేను పెద్దవాడిని కదా, నేను ఎలా బిహేవ్ చేయాలి, నేను ఎలా చెయ్యాలి అని ఒక బయట వాళ్ళు క్రియేట్ చేస్తారు. అటువంటి సందర్భంలో మనం వాళ్ళని జాగ్రత్తగా డీల్ చేసి ఒక క్రమమైన పద్ధతిలో మనం తీసుకురావాలి. దానికి ప్రధానమైనది ఏంటంటే మన ఇంటి నుంచి చేయవలసింది, మన ఇంటి నుంచి ముందుగా మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనం మారాలి, పిల్లలు కాదు. ఏ విధమైన మార్పులు చేసుకోవాలి, ఏ విధమైన అలవాట్లు మన ఇంట్లో ఉండాలి, నా పేరెంట్స్తో కానీ, నా సిబ్లింగ్స్తో కానీ, నా అక్క చెల్లెలతో కానీ నేను ఏ విధంగా ఉండాలి. ఎందుకంటే పేరెంట్స్ బయట ఎవరో సినిమా హీరోలను, సారీ చిల్డ్రన్స్ బయట ఎవరో సినిమా హీరోలను చూసో, లేకపోతే స్వామి వివేకానందని చూసో, అబ్దుల్ కలాంని చూసో చేంజ్ అవ్వరు. మనల్ని చూసి మాత్రమే వాళ్ళు చేంజ్ అవుతారు. అందుకని ప్రధానంగా మొదటగా ఆ పిల్లల్లో మార్పు రావాలి అంటే కనుక ఫస్ట్ పేరెంట్స్ రోల్ మోడల్గా ఉండాలి. వాళ్ళు పేరెంట్స్ రోల్ మోడల్గా ఉండాలి. ఉదయాన్నే వాడు 5 గంటలకు లెగాలి అంటే తండ్రిగా లేదా తల్లిగా నేను ముందు వాడికంటే పావుగంట ముందు నేను లెగాలి. అల్లారం పెట్టి వాడిని లెగమని మాత్రమే మనం చెప్పి నేను మాత్రం 6 గంటలు లేస్తాను. ఓకే. రెండోది, పిల్లల్లో ఇప్పుడు ఈ ఫోన్ అలవాటు కానీ ఇటువంటివి కానీ అవాయిడ్ చెయ్యాలి, కంట్రోల్ చెయ్యాలి అంటే మనం ఇంటికి వెళ్ళిన మరుక్షణం, పిల్లోడు ఇంటికి వచ్చిన మరుక్షణం, స్కూల్ నుంచి వచ్చాడా, కాలేజీ నుంచి వచ్చాడా, ఇంట్లో ఏ విధమైన ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ పనిచేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ టీవీ కానీ మొబైల్ కానీ ఎట్టి పరిస్థితుల్లో వర్క్ చేయకూడదు. పిల్లోడు ఇంటికి వచ్చాడు అంటే, స్కూల్ బ్యాగ్ అక్కడ పెట్టాడు అంటే ఫస్ట్ మనం కంట్రోల్ చేయవలసింది, క్లోజ్ చేయవలసింది ఏంటంటే టీవీ. అప్పటిదాకా మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ లేదా మన ఆడవాళ్ళు కానీ మనం కానీ టీవీ చూస్తూ ఉన్నామా లేదా ఫోన్ వాడుతూ ఉన్నామా, ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చిన మరుక్షణమే రెండు క్లోజ్ చేసేయాలి. ఏదైనా ఇంపార్టెంట్ కాల్ వస్తే అటెంప్ట్ చేయడం తప్ప వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, రీల్స్ కానీ, లేదా వంటల కార్యక్రమాలు కానీ ఏదైనా పిల్లలు ఎదురకుండా మనం మొబైల్లో చూడకూడదు. ఫస్ట్ ప్రిన్సిపల్ పేరెంట్స్ చేయవలసింది. మళ్ళీ వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు లేదా కాలేజీకి వెళ్ళిపోయాడు అన్న తర్వాతే మనం ఆ పని చేయాలి. ఫస్ట్ మన నుంచి కనుక ఆ చేంజ్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో వాడి దగ్గర ఫోన్ ఉన్నా లేదా అమ్మాయి దగ్గర ఫోన్ ఉన్నా సాయంత్రం అయితే మా రూల్ ఇది, అంతే తప్ప మనము ఒరే నువ్వు స్కూల్ నుంచి వచ్చావు, కాలేజ్ నుంచి వచ్చావు, ఫోన్ ఎదరేసి కూర్చున్నావు కాదు. ఫస్ట్ నువ్వు కానీ మనం వాడొద్దు ఫస్ట్. అప్పుడు పిల్లోడు ఆటోమేటిక్గా మనం ఫాలో అవుతాడు. నువ్వు చెప్పొద్దు ఇంకా. అరే మా నాన్న అక్కడ కూర్చొని పేపర్ చదువుకుంటున్నాడు, పలానా బుక్స్ చదువుకుంటున్నాడు, లేదా పలానా పని చేసుకుంటున్నాడు, నేను మాత్రం ఫోన్ పట్టుకుని చూడవలసిన అవసరం ఏముంది, నేను పేపర్ చదువుతాను లేదా నా సబ్జెక్టుకి సంబంధించి నేను చదువుకోవాలనేది గ్రాడ్యువల్గా వస్తారు తప్ప నుంచి ఆడిని మనం పోలీసింగ్ చేసి నువ్వు మాత్రం ఫోన్ చూడకు, నువ్వు మాత్రం టీవీ చూడకు, నేను ఆఫీసులో అలసిపోయి వచ్చాను, నేను పొద్దునుంచి పలానా చేసి వచ్చాను కాబట్టి నేను మాత్రమే చూస్తాను, ఎట్టి పరిస్థితుల్లో అది జరగకూడదు. కాబట్టి ఫస్ట్ మనం మన ఇంట్లో అవాయిడ్ చేయవలసిన ఫస్ట్ లక్షణం ఏంటంటే ఫోన్. ఇంటికాడ నుంచి మనం పిల్లోడు ఇంటికి వచ్చాడు మనం చేయవలసింది స్విచ్ ఆఫ్, సారీ టీవీ off చేసేయడం. వీక్లీ వన్స్, ఓన్లీ వారానికి ఒక్కసారి ఆదివారం రోజున మాత్రమే, సండే రోజున మాత్రమే ఒక 2 గంటలు లేదా 3 గంటలు లేదా ఒక హాఫ్ డే మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి సినిమా చూస్తామా, జబర్దస్త్ చూస్తామా, ఏం చూస్తామో చూస్తాము. మళ్ళీ క్లోజ్ చేస్తాము. మళ్ళీ పేపర్ చదువుకోవడం కానీ లేదా ఏదైనా పని చేసుకోవడం కానీ సరదాగా బయటికి వెళ్ళడం కానీ చేయాలి తప్ప ఆ ఉన్న క్షణంలో మనం ఇంట్లో నలుగురం ఉన్నామా, ఐదుగురం ఉన్నామా, మన ఐదుగురము మాట్లాడుకుంటూ ఉండాలి, లేదా పని చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఏదో చేసుకుంటూ ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫ్యామిలీ మధ్యలోకి ఫోన్ కానీ టీవీ కానీ ఎట్టి పరిస్థితుల్లో రావు. ఆటోమేటిక్గా ఒక 5 నెలలు 6 నెలలు అయ్యేటప్పటికి నువ్వు అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అలా చెయ్యి, ఇలా చెయ్యి అనేది మన మాటలతో కాదు, చేతలతో మాత్రమే ఉండాలి. రాత్రి 9వ గంట 10వ గంట అయ్యేటప్పుడు పడుకోవాలా, ఉదయం 5వ గంట అయితే లేవాలా. కంటిన్యూగా కనుక మనం ఇది ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా పిల్లలు కూడా ఫాలో అవుతారు. ఇది చేసి మనం మాత్రమే బయటకు రావాలి. అంతే తప్ప పిల్లల్లో అగ్రెసివ్ ఎక్కువైపోయింది, ఆత్మహత్యలు ఎక్కువ చేసేసుకుంటున్నారు, లేకపోతే బిహేవియర్లో మార్పు వచ్చేసింది, లేకపోతే ప్రేమలు ఎక్కువైపోయినాయి అనేది ఒక కారణం ఏంటంటే ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నాం, పీర్ ప్రెషర్. స్నేహితులు ఎవరో ఒక స్నేహితుడు లవ్ చేస్తాడు, ఒరే వీడికి లవర్ ఉంది, లేకపోతే ఈ అమ్మాయికి లవర్ ఉంది, ఆటోమేటిక్ వీడు కూడా ఏ నాకు తక్కువ ఏంటి, నాకు అందరిగా ఆమె తక్కువ, లేకపోతే పలానా తక్కువ, నేను కూడా ట్రై చేయొచ్చు కదా అనే ఆలోచనలో వాళ్ళకి వస్తుంది. కాబట్టి ముందు మన కుటుంబం నుంచి కొన్ని వాల్యూస్ని అడాప్ట్ చేసుకుని ఇలా బిహేవ్ చేయడానికి మనం ప్రయత్నించాలి. రెండోది, ఎట్టి పరిస్థితుల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి పిల్లల దగ్గర తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎవరైనా ఉన్నా కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎట్టి పరిస్థితుల్లో మా చెల్లి ఎలాంటిది, మా అక్క ఎలాంటిది, మీ మామయ్య ఎలాంటోడు, మీ పెద్దమ్మ ఎలాంటిది, మీ చిన్నాన్న ఎలాంటోడు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎదురకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. వాళ్ళనే కాదు, పక్క వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లో తక్కువ చేసి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. ఎందుకంటే మనం ఎలాగ మాట్లాడతామో వాళ్ళు కూడా బయటికి వెళ్ళి అలాగే మాట్లాడతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని గౌరవించే విధంగా మనం మాట్లాడాలి తప్ప తక్కువ చేసే విధంగా మనం మాట్లాడి వాళ్ళ దగ్గర మనం ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అవ్వకూడదు. అటువంటి యాటిట్యూడ్ని వాళ్ళకి డెవలప్ చేయకూడదు మనం. కాబట్టి వాళ్ళకి ఫస్ట్ మనము పేరెంట్స్ మనం మారాలి. ఆటోమేటిక్గా పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళలో చేంజ్ అనేది వస్తుంది. ఇది చాలా కష్టమైన విషయము. మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామంటే కావాలంటే 1,00,000 రూపాయలు కడతాను, 2 లక్షల రూపాయలు కడతాను, ఏసీ ఉన్న స్కూల్లో జాయిన్ చేస్తాను, ఏసీ బస్సు ఉన్న కాలేజీలో జాయిన్ చేస్తాను, ఆటోమేటిక్గా వాడు చేంజ్ వచ్చేస్తుంది, మారిపోతాడని మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. అటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. వాడు ఫస్ట్ ప్రధానంగా కావాల్సింది పెద్ద పెద్ద ఇంజనీర్ అయిపోయో, డాక్టర్ అయిపోయో, లక్షల్లో జీతం తెచ్చుకోవాలో అనేది ప్రధాన టార్గెట్ మనకు అవ్వకూడదు. మనకు కావాల్సింది అంటే ఆరోగ్యమైన వ్యక్తిగా తయారవ్వాలి. శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము ఏదైనా చేస్తాడు. దాంట్లో ర్యాంక్ వచ్చిందా, దీంట్లో సీట్ వచ్చిందా కాదు. ఫస్ట్ ఫిజికల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ పిల్లవాడికి కానీ పిల్లకి కానీ. ఫిజికల్ హెల్త్ ఎప్పుడైతే బాగుందో ఆటోమేటిక్గా మెంటల్ హెల్త్ అనేది బాగుంటుంది. కాబట్టి మన ఫోకస్ ఎక్కువ వాళ్ళ ఫిజికల్ హెల్త్ మీద, మెంటల్ హెల్త్ మీద మనము చర్యలు తీసుకోవాలి. ఫిజికల్ హెల్త్ బాగుండాలి అనుకుంటే పౌష్టికాహారమైన అలవాట్లు మన ఇంట్లో ఉండాలి. మెంటల్ హెల్త్ బాగోవాలంటే హెల్దీ బిహేవియర్, హెల్దీ యాటిట్యూడ్స్ కానీ, హెల్దీ వాల్యూస్తో కూడుకున్న జీవన విధానం కానీ మన ఇంట్లో మనం అవలంబించాలి. ఇటువంటి సందర్భాల్లో మాత్రమే పిల్లల్లో చేంజ్ అని వస్తుంది. మనము రేపటి యొక్క సెషన్లో పిల్లవాడికి గోల్ ఏ విధంగా వాడు సెట్ చేసుకోవాలి, ఆ గోల్ని సాధించడానికి వీడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి అవలంబించాలి. రెండోది టైం మేనేజ్మెంట్.
సమయపాలన ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి, దాని ద్వారా మనము ఒక టార్గెట్ని లేదా ఒక గోల్ని ఏ విధంగా రీచ్ అవ్వాలి అనేది రేపటి సెషన్లో మనము మాట్లాడుకుంటాం. కాబట్టి రేపటి సెషన్లో మనము పిల్లలు కూడా సిద్ధమయ్యి మనం ఉండటానికి ఉండాలి. దాంట్లోనే ఆత్మహత్య లక్షణాలు ఎందుకు వస్తాయి, సూసైడ్ టెండెన్సీ ఎందుకు కలుగుతుంది వీళ్ళకి, రెండోది ఈ అబద్ధాల పిల్లలు పేరెంట్స్ తోటి ఎక్కువ అబద్ధాలు ఆడటానికి కారణాలు ఏంటి, లేదా ఈ మొబైల్ నుంచి లేదా పీర్ గ్రూప్ యొక్క ప్రెజర్ నుంచి వాళ్ళు ఏ విధంగా బయటపడాలి అనేది రేపటి సెషన్లో మనము తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము. కాబట్టి మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక మీరు మన ఈ యూట్యూబ్ లైవ్లో కానీ మన వాట్సాప్ గ్రూప్లో కానీ మీ యొక్క సందేహాలను కనుక తెలియజేస్తే నేను మీకు సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.